పరిశుద్ధ గ్రంథం నుండి వాక్య భాగాలు చదవటానికి బిడ్డలు సిద్ధంగా ఉన్నారు. పరిశుద్ధ గ్రంథాలు తెరిచి వాక్య భాగాన్ని పరిశీలించవలసిందిగా ప్రేమతో మీకు మనవి చేస్తున్నాను. మొట్టమొదటి పాఠ్య భాగాన్ని క్రాంతి అమ్మగారు చదివి వినిపించవలసిందిగా వారిని ఆహ్వానిస్తూ ఉన్నాం. మూడు పాఠం శిరీష జ్యోతి గారు మొదటి పాఠ్యభాగాన్ని చదివి వినిపించవలసిందిగా శిరీష జ్యోతి గారిని ఆహ్వానిస్తున్నాను. కౌన్సిల్ మెంబర్ గారు వారు వచ్చి వాక్యాన్ని చదివి వినిపిస్తారు.
ఈ Semi - Christmas ఆరాధనకు ఏర్పాటు చేయబడిన మొదటి పాఠ్యభాగం నుండి పరిశుద్ధ గ్రంథం నుండి యెషయా గ్రంథము 9వ అధ్యాయము 2వ వచనం నుంచి 7వ వచనం వరకు. పరిశుద్ధ గ్రంథం నుండి యెషయా గ్రంథము 9వ అధ్యాయము 2వ వచనం నుంచి. చీకటిలో నడుచు జనులు గొప్ప వెలుగును చూచున్నారు. మరణఛాయ గల దేశ నివాసుల మీద వెలుగు ప్రకాశించును. నీవు జనమును విస్తరింపజేయుచున్నావు, వారి సంతోషమును వృద్ధిపరచుచున్నావు. కోతకాలమున మనుషులు సంతోషించున్నట్లు, దోపుడు సొమ్ము పంచుకుని వారు సంతోషించున్నట్లు వారు నీ సన్నిధిని సంతోషించున్నారు. మిద్యాను దినమున జరిగినట్లు వాని బరువు కాడిని నీవు విరిచియున్నావు. వాని మెడను కట్టు కర్రను, వాని తోలువాని కొరడాలను విరిచియున్నావు. యుద్ధపు సందడి చేయు యోధులందరి జోళ్లను, రక్తంలో పొర్లింపబడిన వస్త్రములు అగ్నిలో వేయబడి దహింపబడును. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను. ఆయన భుజం మీద రాజ్యభారముండును. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును. ఇది మొదలుకుని మితి లేకుండా దానికి వృద్ధియు క్షేమమును కలుగునట్లు సర్వకాలము దావీదు సింహాసనమును రాజ్యమును నియమించును. న్యాయము వలనను నీతి వలనను రాజ్యమును స్థిరపరచుటకు అతడు సింహాసనాసీనుడై రాజ్య పరిపాలన చేయును. సైన్యములకు అధిపతి యెహోవా ఆసక్తి కలిగి దీన్ని నెరవేర్చును. ఇంతటితో మొదటి పాఠ్యభాగం సరి.
మొట్టమొదటి పాఠ్యభాగాన్ని చదివి వినిపించినటువంటి శిరీష గారికి మనందరి తరపున వందనాలు తెలియజేస్తున్నాను. రెండవ పాఠ్యభాగాన్ని చదవటానికి సిద్ధపడేటువంటి వారు వేదిక మీదకి రావాల్సిందిగా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. రెండవ పాఠ్యభాగాన్ని చదవటానికి వస్తున్నారు. దయచేసి అందరూ మరి పరిశుద్ధ గ్రంథాలు తెరిచి వాటిని పరిశీలించవలసిందిగా మనం చేస్తున్నాను.
ఈ Semi - Christmas ఆరాధనకే ఏర్పాటు చేయబడిన రెండవ పాఠముగా అపోస్తలుడైన పౌలు రాసిన ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 5వ వచనం నుంచి 11వ వచనం వరకు. అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 5వ వచనం నుంచి 11వ వచనం వరకు.
క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనసు మీరును కలిగి ఉండుడి. ఆయన దేవుని స్వరూపం కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు గాని మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. మరియు ఆయన ఆకారమందు మనుషుడుగా కనబడి మరణము పొందినంతగా, అనగా శిలువ మరణము పొందినంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకొనెను. అందుచేతను పరలోకమందున్న వారిలో కానీ, భూమి మీద ఉన్న వారిలో కానీ, భూమి క్రింద ఉన్న వారిలో కానీ ప్రతి మోకాలును యేసునామమున వంగునట్లును, ప్రతి వాని నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభువని ఒప్పుకొనున్నట్లును దేవుడు ఆయనను అధికముగా హెచ్చించి ప్రతి నామమునకు పైనామమును ఆయనకు అనుగ్రహించెను. దేవుడి పరిశుద్ధ వాక్యం దీవించును గాక.
రెండో పాఠ్యభాగాన్ని చదివి వినిపించినటువంటి కామా ఝాన్సీ గారికి మనందరి పక్షాన వందనాలు తెలియజేస్తూ ఉన్నాము. మూడో పాఠ్యభాగాన్ని చదవడానికి మన మధ్యలో ఉన్నటువంటి క్రాంతి అమ్మగారిని వేదిక మీదకి ఆహ్వానిస్తూ ఉన్నాం. వారు మూడో పాఠ్యభాగాన్ని చదివి వినిపిస్తూ ఉండగా దయచేసి అందరూ పరిశీలించవలసిందిగా మనం చేస్తున్నాం.
ఈ 2025 సంవత్సరపు Semi - Christmas వేడుకకు ఏర్పాటు చేయబడిన మూడవ పాఠ్యభాగంగా పరిశుద్ధులైన లూకా రాసిన సువార్త 2వ అధ్యాయము మొదటి నుంచి 14 వచన గల లేఖన భాగం చదువుకుందాం. పరిశుద్ధులైన లూకా రాసిన సువార్త 2వ అధ్యాయము మొదటి నుంచి ప్రారంభము. ఆ దినములలో సర్వలోకమునకు ప్రజాసంఖ్య రాయవలెనని కైసరు ఔగుస్తు వలన ఆజ్ఞ ఆయెను. ఇది కురేనియు సిరియా దేశమునకు అధిపతి అయి ఉన్నప్పుడు జరిగిన మొదటి ప్రజాసంఖ్య. అందరూ ఆ సంఖ్యలో రాయబడుటకును తమ తమ పట్టణములకు వెళ్ళిరి. యోసేపు దావీదు వంశములోను గోత్రములోను పుట్టినవాడు గనుక తనకు భార్యగా ప్రదానం చేయబడి గర్భవతి అయి ఉండిన మరియతో కూడా ఆ సంఖ్యలో రాయబడుటకు గలిలయలోని నజరేతు నుండి యూదయాలోని బెత్లెహేము అనబడిన దావీదు ఊరికి వెళ్ళెను. వారక్కడ ఉన్నప్పుడు ఆమె ప్రసవ దినములు నిండెను గనుక తన తొలిచూలు కుమారుని కని పొత్తిగుడ్డలతో చుట్టి సత్రంలో వారికి స్థలము లేనందున ఆయనను పశువుల తొట్టిలో పరుండబెట్టెను. ఆ దేశంలో కొందరు గొర్రెల కాపరులు పొలంలో ఉండి రాత్రివేళ తమ మందను కాచుకొనుచుండగా ప్రభుదూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగబో మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఈయన ప్రభు అయిన క్రీస్తు.
దానికి ఇదే మీకు ఆనవాలు, ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టెలో పండుకొని ఉండుట మీరు చూచెదరని వారితో చెప్పెను. వెంటనే పరలోక సైన్య సమూహము ఆ దూతతో కూడా నుండి సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానమును కలుగునుగాక అని దేవునికి స్తోత్రము చేయుచుండెను. ఇంతటితో పరిశుద్ధ వాక్యం సరి.
మూడవ పాఠ్యభాగాన్ని చదివి వినిపించినటువంటి క్రాంతి అమ్మ గారికి మనందరి పక్షాన వందనాలు తెలియజేస్తున్నాం.